కేంద్రంలో వరుసగా మూడోసారి ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన నరేంద్ర మోదీ తొలి విదేశీ పర్యటనకు ఇటలీ వెళ్తున్నారు. ఈ వారంలో ఆయన ఇటలీ వెళ్లి G7 దేశాల వార్షిక సదస్సులో పాల్గొంటారు. ఇటలీలో జూన్ 13 నుంచి 15 తేదీల్లో G7 దేశాల సదస్సు జరగనుంది. అమెరికా, ఫ్రాన్స్ అధ్యక్షులు Joe Biden, Emmanuel Macron, Japan, Canada ప్రధానులు ఫుమియో కిషిదా, జస్టిన్ ట్రూడో తదితరులు హాజరు కానున్నారు. జూన్ 13న మోదీ ఇటలీ వెళ్లి 14న తిరిగి స్వదేశానికి రానున్నారు. అయితే దీనిపై కేంద్రం నుంచి అధికారిక ప్రకటన రాలేదు. ప్రధాని వెంట కేంద్ర విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్, విదేశాంగ కార్యదర్శి వినయ్ క్వాత్రా, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోభాల్ తదితర ఉన్నత స్థాయి ప్రతినిధులు ఇటలీ వెళ్లనున్నట్లు సమాచారం. దౌత్య విభేదాలు నెలకొన్న వేళ కెనడా ప్రధాని ట్రూడోతో ముఖాముఖి భేటీ ఉంటుందా లేదా అనే దానిపై స్పష్టత లేదు. ఉక్రెయిన్పై రష్యా దండయాత్ర, గాజాలో ఇజ్రాయెల్ యుద్ధం అంశాలపై G7 దేశాలు చర్చలు జరిపే అవకాశాలున్నాయి. ఈ వార్షిక సమావేశానికి భారత్తో పాటు ఆఫ్రికా, దక్షిణ అమెరికా, ఇండో పసిఫిక్ ప్రాంతంలోని 11 అభివృద్ధి చెందుతున్న దేశాల నేతలను ఇటలీ ఆహ్వానించింది.